హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు జనశక్తి దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. జమీలీ పేరిట కుట్ర, దేశాన్ని కబలించాలని బీజేపీ ప్రయత్నం. జమీలీ ఎన్నికలపై పోరాటం చేస్తాం. రాష్ట్రాల మధ్య ఐక్యత దెబ్బతీసే చర్యలు ఏచూరి ఉంటే వాటిపై పోరాడేవారు. ఆయన లేని లోటు స్పష్టంగా కనిపిస్తున్నది. సంస్మరణ సభలో సీఎం రేవంత్ రెడ్డి. కేంద్ర ప్రభుత్వం జమీలీ ఎన్నికల పేరుతో కుట్రకు పాల్పడేందుకు యత్నిస్తోందని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. జమీలీ ఎన్నికల ముసుగులో దేశంలో ఆధిపత్యం చెలాయించాలన్న కుట్ర జరుగుతోందని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఏదైతే జమీలీ ఎలక్షన్స్ అంటే నేను చెప్తా ఉన్నాను ప్రజలారా, ఈనాడు ఏదైతే రాష్ట్రాల్లో ఒక్కొక్క స్టేట్ లో ఒక్కొక్కసారి కొన్ని ప్రాంతాలలో ఎలక్షన్స్ జరుగుతుంటే ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు ప్రచార కార్యక్రమంలో పాల్గొనేటటువంటి ఛాన్స్ ఉంటుంది. ఉన్నటువంటి రాజకీయ ముఖ్య నేతలతో సమావేశ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి ఆ ఎన్నికల్లో కాన్వాయ్లో ఏర్పాటు చేసుకుని మీటింగ్లు ప్రచార కార్యక్రమం పాల్గొనేటటువంటి ఛాన్స్ ఉంటుంది. కానీ జమీల్ ఎలక్షన్స్ లో వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ అన్నట్టుగా ముందుకు తీసుకొస్తుంది ఈనాడు బీజేపీ ప్రభుత్వం. సో దీంట్లో రాజకీయ ప్రయోజనాలు ఎన్నున్నాయని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఈనాడు ప్రజలకు కూడా, సామాన్య ప్రజలకు కూడా నష్టం వాటిల్లేటటువంటి సందర్భం ఉంది. మనం చూసుకోవచ్చు, సామాన్య ప్రజలు ఆలోచించుకోవాలి. ఈనాడు నాయకులు ఏకతాటి నిర్ణయాలు తీసుకొని వారి నిర్ణయాలు తీసుకోవడం కరెక్ట్ కాదు. ప్రజల ఓట్లతోని గద్దెలెక్కినటువంటి నాయకులు ప్రజా అభిప్రాయాలు కూడా ముఖ్యమని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. సో వాళ్ళు సెంట్రల్లో నిర్ణయాలు తీసుకొని ప్రతి స్టేట్ల మీద రుద్దుతామంటే కరెక్ట్ కాదు. ఈనాడు 5 సంవత్సరాలు ఒక నాయకుడికి ఓటేసి గద్దెని నిలబెడితే ఆ నాయకుడు పట్టించుకోకపోతే ఆ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటది. ఈనాడు ఎమ్మెల్యేలని ఎంపీలని ఒకటేసారి గెలిపించుకోవడం కానీ ఆ విధంగా ఉంటే మాత్రం పరిపాలనలో చాలా లోటుపాట్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈనాడు ప్రజలు చాలా బాధపడాల్సి వస్తుంది. ఏదైతే రాజకీయ నాయకుడిని గెలిపించుకొని వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ అని ఒకటేసారి ఎలక్షన్స్ కండక్ట్ చేసేసి ఎమ్మెల్యేని గెలిపించుకోవడానికి సరిగ్గా పనిచేయకపోతే, సో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలలో ఉన్నటువంటి రాజకీయ డిఫరెన్స్ లో ప్రజలు గమనిస్తారు. కాబట్టి ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుడు కరెక్ట్ గా వర్క్ చేయకపోతే ఆ పార్టీ నాయకుడు వేరే పార్టీకి ఓటు వేసుకునేటటువంటి ఛాన్స్ ప్రజలకు అవకాశం ఉంటుంది. కానీ నాడు వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ అనేది సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రజలని అగమ్య గోచరంగా పడేసే విధంగా ఉంటే ఈనాడు పట్టించుకోలేనటువంటి నాయకుడితోని ఈనాడు ఆ నియోజకవర్గాలు అభివృద్ధి కాలేనటువంటి పరిస్థితి, స్వార్థ రాజకీయాలు చేసేటువంటి రాజకీయ నాయకుడి వల్ల ప్రజలు చాలా నష్టపోతారు. సో ఇది ప్రజా సంఘాలు కూడా దీన్ని ఖండించాల్సి ఉంది. కొన్ని నిర్ణయాలు బాగుంటాయి, కొన్ని నిర్ణయాలు ఈనాడు ప్రజలకి ఆటంకాన్ని కలిగించే విధంగా ఉంటాయి. కాబట్టి ఈనాడు సెంట్రల్ ప్రభుత్వం ఏదైతే బీజేపీ ఉందో దీని గురించి ఆలోచించి జమీల్ ఎలక్షన్స్ పై ప్రజా అభిప్రాయాన్ని సేకరణ చేసినాకనే దీన్ని ముందుకు తీసుకురావాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను. కేంద్ర ప్రభుత్వం జమీల్ ఎన్నికల పేరుతో కుట్రకు పాల్పడేందుకు యత్నిస్తోందని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. జమీల్ ఎన్నికల ముసుగులో దేశంలో ఆధిపత్యం చెలాయించాలన్న కుట్ర జరుగుతోంది. జమీల్ ఎన్నికల ముసుగులో దేశాన్ని కబలించాలనుకుంటున్న ఇలాంటి కీలక సమయంలో ఆయన లేకపోవడం ఆ దేశ రాజకీయాల్లో తీరని లోటని. వాస్తవానికి ఏదైతే ఏచూరి గారు ఉన్నారో తన మరణం చాలా బాధాకరణం. ఉన్నటువంటి మంచి నాయకుడిని మనం కోల్పోయినాం. ఉన్నటువంటి అన్ని పార్టీలతో సత్సంబంధాలు, మంచి ప్రేమానుభావాలతో ప్రతి ఒక్కరిని పలకరించేటటువంటి ఏచూరి గారు ఉన్నటువంటి రాజకీయాలకు ఒక గాడ్ ఫాదర్ అన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. సో తను ఉంటే ఈనాడు జమీల్ ఎలక్షన్స్ ముందు వచ్చేవి కావు అన్నట్టుగా ఈనాడు రేవంత్ రెడ్డి గారు ప్రస్తావన తీసుకురావడం అనేది. కానీ అయినా కానీ మేము తన స్ఫూర్తితో మేము ముందుకు వచ్చి ఈనాడు జమీలీ ఎలక్షన్స్ కండక్ట్ కాకుండా అడ్డుకుంటాం. సో ఈ ప్రజా అభిప్రాయ సేకరణ చేపట్టాలి రేవంత్ రెడ్డి గారు. దయచేసి ఈ దృష్ట్యా మీరు ఆలోచించాలి.
రాష్ట్రాల హక్కులను కాపాడాల్సిన ఇలాంటి సందర్భంలో ఆయన మరణం దేశ రాజకీయాలకు తీవ్ర లోటని, మనకు దిక్సూచిలా ఉండాల్సిన సమయంలో ఆయన మన మధ్య లేకపోవడం బాధాకరం. వాస్తవానికి నిజమది. సీతారాం ఏచూరి లాంటి వ్యక్తులు చాలా అరుదు. విద్యార్థి దశ నుంచి దేశ క్రియాశీల రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. ఆయన స్ఫూర్తితో జమీలి ఎన్నికల వ్యతిరేక పోరాటంలో ముందుకు వెళ్లాలి అని రేవంత్ రెడ్డి అన్నారు. ఖచ్చితంగా అదే స్ఫూర్తితో ముందుకెళ్లాలి. తన లోటు లేని లోటును కూడా ప్రజలు ఈనాడు అధిగమించి తన స్ఫూర్తి ఏ విధంగా ఉంటుందో, ప్రజల్లో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుతున్నాను. కాశ్మీర్లో 3 కుటుంబాల పెత్తనం, వారికి బుద్ధి చెప్పాల్సిన సమయం ఇదే, ఎన్నికల ప్రచారంలో అమిత్ షా. సో ఏదైతే కాశ్మీర్లో 3 కుటుంబాలు వారికి బుద్ధి చెప్పేటటువంటి సమయం ఆసన్నమైంది ఎన్నికల్లో భాగంగా. సో ప్రజలు అక్కడ ఏ కుటుంబానికి ఓట్లు వేస్తారో, ఎవరిని గెలిపిస్తారో, ఏ పార్టీని ముందుకు తీసుకురాబోతున్నారో వేచి చూడాల్సిందే. 28న ఒకరోజు పర్యటనకు హైదరాబాద్ కు రాష్ట్రపతి. నల్సార్ వర్సిటీ స్నాతకోత్సవంలో పాల్గొనున్న ముర్ము రాష్ట్రపతి రాకతో ఏర్పాట్లపై అధికారులతో సిఎస్ శాంతికుమారి గారు సమీక్ష నిర్వహించిన పోలీసు ఉన్నతాధికారులకు. సో ద్రౌపది ముర్ము రాష్ట్రపతి గారు రాబోతున్నారు కాబట్టి తన రాకకై ఉన్నటువంటి అన్ని వసతులను ఏర్పాటు చేస్తూ ఎక్కడ ఇబ్బంది కలగకుండా, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రతి ఒక్కరు పటిష్టంగా పనిచేయాలని పోలీసు ఉన్నతాధికారులకు కూడా శాంతికుమార్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అధికార భవనంలో ఉండేటటువంటి రాష్ట్రపతి గారు నివసించేటటువంటి అదైతే భవనం ఉంటుందో సో అన్ని మెజర్మెంట్స్, రూల్స్, సేఫ్టీస్ కూడా పాటించమని చెప్పేసి సిఎస్ గారు కోరడం జరిగింది. మార్కెట్ అవసరాలకు అనుగుణంగా స్కిల్స్, ఐటీఐలో సిలబస్ మార్పులు చేయాలి, అధికారులతో సీఎం రేవంత్ సూచన. నిజానికి ఈనాడు ఐటీఐ కాలేజీలు చాలా తక్కువగా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. సో ఐటీఐ కోర్సుల్లో ఈనాడు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, ఐటీఐ కాలేజీలు తక్కువ ఉన్నాయి, ఉన్నటువంటి టీచర్స్ ఫెసిలిటీస్ కూడా ఉండలేనటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. సో ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు, ఇండస్ట్రీస్ వస్తున్నాయి కాబట్టి సో ఐటీఐ పైన విద్యార్థుల దృష్టి పెట్టి డీజిల్ అయితేనేమి, మెకానిక్ దృష్ట్యా, అదేవిధంగా ఎలక్ట్రీషియన్, ఫిట్టర్స్ ఈ విధంగా ఉంటుంటాయి. సో దానిపైన దృష్టి పెట్టి మంచి ఉద్యోగ అవకాశాలు అందించుకోవాలి, దాంట్లో కూడా స్కిల్స్ డెవలప్మెంట్ చేయాలనే విధంగా రేవంత్ రెడ్డి గారు అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది. అమెరికాకు బట్టి అంతర్జాతీయ మైనింగ్ ఎక్స్పోకు హాజరు. సో ఎక్కడైతే సదస్సు ఏర్పాటు చేయబోతున్నారో అక్కడికి భట్టి విక్రమార్క గారు వెళ్ళనున్నారు. ప్రభుత్వ ప్రాధాన్యాలు బాగున్నాయి, విద్య వైద్య రంగంలో దార్శనికత, భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా నిర్ణయాలు. ప్రపంచ బ్యాంకు ప్రతినిధుల బృందం కితాబు, సచివాలయంలో సీఎంతో భేటీ. అభివృద్ధి విషయంలో తెలంగాణ ప్రభుత్వం ప్రాధాన్యత బాగున్నాయని ప్రపంచ బ్యాంకు ప్రతినిధి బృందం కితాబు ఇచ్చింది. సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో బ్యాంకు దక్షిణాసియా ప్రాంత ఉపాధ్యక్షుడు మార్టిన్ రైజర్ నేతృత్వంలో బృందం భేటీ అయింది. సీఎం రేవంత్ రెడ్డి గత నెలలో అమెరికా పర్యటనలో భాగంగా ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బాంగాతో సమావేశం కాగా తదుపరి చర్యల కోసం మార్టిన్ రైజర్ బృందం హైదరాబాద్ వచ్చింది. శనివారం సచివాలయంలో సీఎంతో భేటీ అయింది. ఈ సందర్భంగా పట్టణ మౌలిక వసతులు అభివృద్ధి, విద్య, వైద్యం, సాగునీటి రంగాలను తమ ప్రభుత్వ ప్రాధాన్యులుగా పెట్టుకున్నామని సీఎం వివరించారు. ఆయా ఆయా రంగాల్లో చేపట్టిన ప్రాజెక్టులకు ఆర్థిక సహకారం అందించాలని కోరారు. విద్య, వైద్యం రంగాల్లో సీఎం దార్శనికత బాగుంది. భవిష్యత్ అవసరాలకు అనుగుణమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారని మార్టిన్ రైజర్ ప్రశంసించారు. సో ఖచ్చితంగా ఈనాడు విద్యార్థి రంగంని, అదేవిధంగా వైద్య రంగంని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కానీ ప్రపంచ దేశాలు మన రాష్ట్రానికి వస్తే మాత్రం ఆశ్చర్యపోతారు. అక్కడ ఉన్నటువంటి అప్డేటెడ్ వర్షన్కి ఇక్కడ ఉన్నటువంటి వర్షన్కి చూసుకోవాలి. ఈనాడు తెలంగాణలో గవర్నమెంట్ స్కూల్ అని ఒకసారి ప్రపంచ దేశాలకు చూపిస్తే బాగుంటుంది. ఎంతమంది పాలకులు పోయినారు, ఎంతమంది ముఖ్యమంత్రులు పోయినారు, ఎన్ని ప్రభుత్వాలు పాలించినాయి భారతదేశంలో ఉన్నటువంటి ఆ తెలంగాణ రాష్ట్రంలో. సో ఎట్లున్నాయి, దీన్ని ఒకసారి మంచి వీడియో తీసి ప్రజెంటేషన్ చూపించాలి ప్రపంచ దేశాలకు. తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి డాక్యుమెంటరీ షోలో తీసి చూపిస్తే అప్పుడు నాయకులు సోయికొస్తారు. ఈనాడు ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ విద్యారంగం మాత్రం అట్లనే ఉంటుంది. 8,888 కోట్ల కుంభకోణం, అమృత్ పథకం టెండర్లలో భారీ గోల్మాల్, సొంత బావమరిది కంపెనీకి కట్టబెట్టిన రేవంత్ రెడ్డి, ఆ బీజేపీ ప్రభుత్వం విచారణ జరిపించాలి. తెలంగాణలో రేవంత్ కుటుంబం అవినీతి కథా చిత్రం, ఈ కుంభకోణంతో సీఎం పదవి కోల్పోయే అవకాశం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శ. సీఎం రేవంత్ పై కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు, సాక్ష్యాలను బయటపెట్టిన కేటీఆర్. సో సాక్ష్యాలను ఉంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయినా సరే చట్టాలను ఫాలో కావాల్సిందే. సో అక్రమంగా పాల్పడితే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. సో తన దగ్గర ఉన్నటువంటి రుజువులు ఏంటి, తను చేసినటువంటి అక్రమం ఏంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, సో అది ఏ విధంగా ఉంది, అధికారులకు కూడా నివేదికలు సమర్పించి నాడు కోర్టులలో కూడా సమర్పిస్తే మరి కోర్టు దాని పరంగా నిర్ణయాలు తీసుకుంటుంది, డెసిషన్ తీసుకుంటే అసలు నిజ నిర్ధారణ చేస్తుంది కోర్టు. సో సిబిఐ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, ఎందుకంటే మీ మీద కూడా గతంలో జరిగినటువంటి అవినీతి కార్యక్రమాల వల్ల కోర్టులలో కేసులు నడుస్తున్నాయి. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసు అయితేనేమి, కాళేశ్వరం స్కామ్లు అయితేనేమి, ఎన్ని స్కామ్లు అంటే అది కామన్ అయిపోయింది రాజకీయ నాయకులకి. ఇక మీరు కూడా ముందుకు పోయి ఉంటే బాగుంటుంది. ఈ కేసులు, కొట్లాటలు, పంచాయతీలు, లొల్లిలు, విమర్శలు, దీంతోనే తెలంగాణ రాష్ట్రం సగం నాశనం అవుతుంది. ఆర్కేపూడి నేతృత్వంలో తొలి పిఎస్సి భేటీ, సమావేశాన్ని బహిష్కరించిన బీఆర్ఎస్ చైర్మన్ నియామకమే తప్పన్న ప్రశాంత్ రెడ్డి. ఇంకట్లా ఏ సమావేశాలు నిర్వహించాలి, దాన్ని పక్కకు జరపాలి, షాయిల్ దాకా నీకు పోవాలి, కథం అది అటు ఇది ఇటు, ఖేల్ కథం, దుకాన్ బంద్. గ్రీన్ కార్డ్ హోల్డర్లకు శుభవార్త, 36 నెలలకు వ్యాలిడిటీ పొడిగింపు. సో ఎక్కడైతే అబ్రాడ్ కంట్రీస్ పోయిన వారు గతంలో తక్కువ ఉండే, సో ఈనాడు 36 నెలలకు దాన్ని పొడిగిస్తూ జారీ చేసింది. సో ఉన్నటువంటి అబ్రాడ్ కంపెనీస్ లో గ్రీన్ కార్డ్ హోల్డర్స్లకి ఒక సంతోషకరమైనటువంటి వార్తను తెలియజేసింది. అమృత్ టెండర్లపై దుష్ప్రచారం, నిరూపిస్తే పదవికి రాజీనామా చేస్తా, లేకుంటే కేటీఆర్ రాజీనామా చేస్తారా, కేటీఆర్ పై పరువు నష్టం దావా వేస్తా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. సో ఈ విధంగా పరువు నష్ట దావాలు. అమ్మా, సర్దైంది, కూల్ వాటర్ తాగినా సర్దైంది జరా.
మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సో వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో అమృత్ టెండర్లపై దుష్ప్రచారం ఉంది, సో పరువు నష్ట దావా వేస్తామనుకుంటా పొంగులేటి శ్రీనివాస్ గారు. ఇక్కడనేమో అంత నష్టం జరిగింది, ఇంత కుంభకోణం జరిగింది, ఇక్కడేమో పొంగులేటి శ్రీనివాస్ గారు పరువు నష్ట దావా వేస్తా అంటాడు. ఈడనేమో వీళ్ళు మీటింగ్లు క్యాన్సిల్ చేసాము, వీళ్ళు వెళ్ళిపోతారు. తెలంగాణ రాజకీయం ఇట్లుంది ప్రజలారా, చూడు ఎట్లుందో కథ, ఇది చూడు. మూసి ప్రక్షాళనలో మరో అడుగు, నిర్వాసితులకు డబుల్ ఇల్లు, పిల్లి గుడిసెల ప్రాంతాన్ని పరిశీలించిన పొన్నం. కోకాపేటలో అక్రమ కట్టడాలు కూల్చివేత, కొనసాగుతున్న హైడ్రా చర్యలు. ఈ ఉన్నటువంటి అక్రమంగా కట్టిన వాళ్ళంతా సీకులు బోకలు బొచ్చలు పట్టుకొని ఇంట్లోకి వెళ్ళి పోవాల్సిందే. హైడ్రా దాని పని చేసుకుంటూ పోతూనే ఉంది. ఎక్కడ ఆపుదామన్నా కోర్టుల కేసులు వేసినా కానీ హైడ్రాకి ప్రత్యేక చట్టం వర్తింపు చేస్తున్నట్టు మరి ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉన్నతాధికారులను కూడా దానికి నియమిస్తూ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని వర్తింపజేసే దిశగా ముందుకెళ్తుంది. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోతున్నారు. కానీ ఇక కూలగొట్టినాక సీకులు ఆ బోకలు బొచ్చలు ఏమైనా ఉంటే ఉన్నటువంటి ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళు ఇక పోయి అమ్ముకోవాల్సిందే. కాబట్టి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ లో దయచేసి ఎవరు ప్లాట్స్ కానీ వెంచర్లలో ప్లాట్స్ కానీ కొనొద్దని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను. సో మరీ నిరుపేదలు ఉంటే మాత్రం ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళని ఆదుకోవాల్సిందే. ఏదైతే వాళ్ళకి తెలియకుండా కొన్న వాళ్ళు ఎవరు ఉంటారో, రాజకీయ నాయకులు కబ్జా చేసి అమ్మిన వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వం వారికి అండగా ఉండాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తా ఉన్నాం ఈరోజు దినపత్రికలోని జనశక్తి దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.